అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి దిగులుతో బాధపడుతున్న భూమికి, తన అమ్మా నాన్న గుర్తొచ్చిన భూమికి, భూమి మనసును మార్చే విధంగా మరి పొట్ట చెక్కలయ్యేలాగా నవ్విస్తున్న గగన్. అసలు భూమికి గగన్ ఏం చెప్పాడు, ఎందుకట్లా నవ్వుతుంది? అంతలోనే వచ్చిన నక్షత్ర ఒక్కసారిగా షాక్, ఇంకా మామూలుగా లేదు. అసలు ఏం జరిగింది? అలాగే గగన్ భూమిలు ఇద్దరు మరి ఇలా సంతోషంగా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇందు మరి వాళ్ళ అత్తయ్య మాటని కాదని వంశీకి దగ్గరయిందా? విశ్వరూపం చూపిస్తున్న సౌందర్య, అసలు ఏం జరిగింది? ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి పొద్దుటే నిద్రలేస్తుంది. నిద్ర లేవటం లేవటంతోనే తనకి అమ్మా నాన్న లేని లోటు శారద తీర్చేస్తూ ఉంటుంది. కాలు కదపకుండా, చెయ్యి కందకుండా ప్రతీది శారద చూసుకుంటుంది. అలాగే గగన్ గారు కూడా ఇప్పటి వరకు ఏ పని చేయని గగన్ గారు నా కోసం ఇన్ని పనులు చేస్తున్నారు. నిజంగా ఈ ఫ్యామిలీకి నేను దగ్గర అవ్వటం, రక్త సంబంధం అవ్వటం నా అదృష్టం అనుకోవాలి. ప్రాణానికి తెగించి గగన్ గారిని నేను కాపాడుకున్నా ఇంత కుటుంబానికి దగ్గర అవ్వటం నా అదృష్టమే అని చెప్పేసి అనుకుంటూ వెంటనే వాళ్ళ అమ్మ గుర్తొచ్చేస్తుంది, శోభాచంద్ర. అమ్మా, నువ్వు ఉంటే ఎంత బాగుండేదమ్మా. నిజంగా అమ్మ ప్రేమ ఏంటో నాకు తెలీదు. శారదా ఆంటీని చూశాక అమ్మ ప్రేమ తెలుస్తుంది. నువ్వున్నా ఇలాగే చేసేదానివి కదా అని చెప్పి తల్లి ప్రేమకు దూరమైన మరి భూమి కంట్లో నీళ్లు గలగల అలా కారిపోతూ ఉంటాయి. ఇంకా అప్పుడే గగన్ అక్కడికి వచ్చి చూస్తూ ఉంటాడు, భూమి లేచిందా అనని. అయితే భూమి అటు తిరిగి ఉంటుంది. ఇంకా అలా లేచుండటంతోనే పడుకుందేమో అని చెప్పేసి కిందకి వెళ్ళిపోతాడు. కిందకి వెళ్ళి, అమ్మా భూమికి కావాల్సినవి ఇస్తున్నారా? భూమి ఇంతసేపు లేవలేదు, తనకేమైనా ఇచ్చావా అని చెప్పి అనగానే, ఇచ్చాన్రా, భూమిని నిజంగా ఏ ఇంటి బిడ్డో నాకు తెలీదు కానీ తను మన కుటుంబానికి చాలా చేసిందిరా. ఈరోజు నువ్వు ఇలా నా ముందు నిలబడ్డావు అంటే అది భూమియే. నేను కూడా ఇలా బ్రతుకున్నానంటే భూమియే. నిజంగా ఆ అమ్మాయికి మనం చాలా రుణపడిపోయాంరా తన రుణం తీర్చుకోలేమురా గగన్ అని చెప్పేసి గగన్తో అంటుంది. నిజమేనమ్మా, నేను మొన్నటి వరకు తనని ఆకతాయంగా ఏదో ఒకటి అంటూ ఉండేవాడిని, ఏదో ఒకటి ఆట పట్టిస్తూ ఉండేవాడిని. తనలో ఇంత మంచితనం, ఇంత సాంప్రదాయం, ప్రాణాలకు తెగించే పటిమ ఉన్నాయని అస్సలు ఊహించలేదు. ఎక్కడో విన్నాను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు అనని. అది భూమిలోనే చూశాను. నిజంగా అలాంటి ప్రేమని కాదంటే నాకు మళ్ళీ మళ్ళీ అలాంటి అమ్మాయి దొరకదు. భూమిని మనసా వాచ కర్మణ ఇష్టపడుతున్నాను. నిజంగా భూమి లాంటి అమ్మాయిని నేను చేసుకోవాలి. చేసుకుంటే కాదు కాదు భూమినే చేసుకోవాలి అని తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఇంకా గగన్ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే, ఏంట్రా గగన్ ఇంత సీరియస్గా నేను మాట్లాడుతుంటే నువ్వేంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అనంగానే, ఏం లేదమ్మా, ఎందుకో నువ్వు మాట్లాడుతుంటే నాకు సంతోషంగా అనిపించింది. ఎందుకురా సంతోషం అని చెప్పేసి అంటుంది. చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్తానమ్మా, ఖచ్చితంగా నీకే చెప్పాలి అనగానే అప్పుడే ఇంట్లోకి పంతులు గారు వస్తారు. అమ్మా అమ్మా పంతులు గారు వచ్చారు. ఇదేంటమ్మా ఈ సమయంలో వచ్చారు, నువ్వేమైనా కబురు పెట్టావా అని చెప్పి అంటుంది పూర్ణి. నేనెందుకు కబురు పెడతానే, భూమికి అలా ఒంట్లో వాలినప్పుడు హాస్పిటల్లో ఉంటే ఈ పంతులు గారు టైం చూసుకోకుండా ఇప్పుడు వచ్చారేంటి? ఏంటండి ఏంటండి పంతులు గారు, నేనేమీ రమ్మనలేదు కదండి. అయ్యో మీరు రమ్మనలేదమ్మా, అప్పుడు రెండు నెలల క్రితం మీ అబ్బాయికి సంబంధాలు చూశాను కదా. అవును పంతులు గారు, అవేమీ నచ్చలేదన్నారు కదా. ఇప్పుడు దివ్యంగా ఉందమ్మా, అన్ని విధాల సాంప్రదాయంగా వాళ్ళది పల్లెటూరు, అంతా ఆచార వ్యవహారాలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. నిజంగా అమ్మాయి చూస్తే కుందనపు బొమ్మ, చాలా అందంగా ఉంటుంది. మీ అబ్బాయి చూస్తే కాదనలేడనుకో అని చెప్పేసి శారదతో మాట్లాడుతూ ఉంటాడు. అయ్యో సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు మా అబ్బాయి కోపం వస్తుందండి చెప్పా పెట్టకుండా పెళ్లి చూపులు అన్నామంటే. మా ఇంట్లో ఇప్పుడు ఏం బాగాలేదు, మా ఇంటి మనిషికి ఒంట్లో బాగాలేదు, మీరు మరొకసారి వచ్చి మాట్లాడుకుందామండి అని చెప్పేసి సర్దిపుచ్చుతుంది పంతులు గారిని. చూడమ్మా, మనకి నచ్చిన సంబంధాలు టైంకి మనకు వచ్చినప్పుడే మనం పట్టుకోవాలమ్మా. తర్వాత అది కావాలి ఇది కావాలంటే రాదమ్మా. శారదమ్మా మీకేం తెలియటం లేదమ్మా బయట ప్రపంచం ఎలా ఉందో. ఇప్పుడు రోజుల్లో మంచిగా ఇలా అన్నీ అర్థం చేసుకునే కోడలు రావాలంటే చాలా కష్టం. ఆ వాళ్ళ కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు చాలా మంచివాళ్ళు, ఇది మాకు తెలిసిన సంబంధం, ఏమయ్యా అని చెప్పేసి గగన్ దగ్గరికి రాగానే గగన్ ఏంటి ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అనగానే, నీకోసమేనయ్యా, నువ్వు అనుకున్నట్టుగానే మీ అమ్మని బాగా చూసుకుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే అమ్మాయి వచ్చింది, సంబంధం చాలా బాగుంది, ఫోటో చూపించమంటావా అంటే, దయచేయండి పంతులు గారు అని చెప్పి అంటాడు. అదేంటి బాబు అలా మాట్లాడతావు, నీకోసం నేను సంబంధం తీసుకొస్తే the please ఇప్పుడు ఇప్పుడు మాకు చూసే ఓపిక తీరిక రెండూ లేవు. మళ్ళా మీకు ఫోన్ చేసేంతవరకు ఈ గడప ఛాయల్లో కనిపించొద్దు. మిమ్మల్ని అలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మా పరిస్థితి ఏం బాగాలేదు, వెళ్ళిపోండి పంతులు గారు అని చెప్పి పంపించేస్తాడు. ఇంకా వెంటనే శారద గగన్లో మార్పు గమనిస్తుంది. భూమి అంటే ఎంతో కొంత వాడికి ఇంట్రెస్ట్గానే ఉంది, అందుకే ఆ సంబంధాన్ని కూడా పంపించేసినట్టున్నాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందుకి ఫస్ట్ నైట్ చేయాలని చెప్పేసి మరి ముహూర్తం పెట్టుకుంటారు. పెట్టుకున్నా కానీ సౌందర్యకి మనసులో అసలు ఈ ఫస్ట్ నైట్ జరగటం అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే తను అనుకున్నట్టుగా తన లాంఛనాలన్నీ తనకు రాలేదు. అసలు ఇలా పెళ్ళైపోయింది కాబట్టి తర్వాత ఇస్తారా ఆ ఆ ఫ్యాక్టరీ, ఆ తర్వాత ఆ పొలం, ఆ బంగారం అంతా పెట్టిపోతల కింద వస్తాయా, మోసం చేస్తారా? అందుకనే కావాలని ఈ ఫస్ట్ నైట్ నేను ఆపుతాను, అవి వచ్చిన తర్వాతనే ఇందుకి వంశీకి ఫస్ట్ నైట్ అని చెప్పేసి అనుకుని అనుకుంటుంది. కానీ కానీ అకస్మాత్తుగా మరి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇంకా ఇందు చాలా సంతోషంగా ఉంటుంది. తనకి ఫస్ట్ నైట్ అన్న విషయం వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకా అత్తయ్య ఆశీర్వాదం కూడా తీసుకోవాలని సౌందర్య ఆశీర్వాదానికి వస్తుంది. చూడమ్మా నీతో మాట్లాడాలి రా అని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి ఇందు ఈ ఫస్ట్ నైట్ జరగకూడదమ్మా, ఇంటికి అరిష్టం అంటుంది. ఏమత్తయ్యా ఎందుకు అని చెప్పేసి అనగానే మా ఇంటి ఆచారం ప్రకారం ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాతే ఫస్ట్ నైట్ జరపాలమ్మా, కానీ నీకు జరగలేదు కదా, అన్నీ తారుమారైపోయాయి, పెళ్లి పెళ్లిలో ఊహించని విధంగా జరిగింది, నువ్వు అర్థం చేసుకోమ్మా ఆడపిల్లగా, వాడు మగపిల్లవాడు కదా, వంశీ కొంచెం తొందరపడినా నువ్వు వాడిని దూరం పెట్టు, ఈ అత్తయ్య మాట గౌరవిస్తావని చెప్పి నిన్ను పదే పదే చెప్తున్నాను. ఏమ్మా ఇందు నా మాట వింటున్నావా, వంట పెట్టుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంది. సరే అత్తయ్య మీ మాట తప్పకుండా చూస్తాను, మేము తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాతే ఈ కార్యక్రమం జరిగేలాగా చూస్తాను, సరేనా అత్తయ్య, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా పాల గ్లాస్తో దగ్గరుండి లోపలికి పంపిస్తుంది సౌందర్య. లోపల వంశీ చాలా క్యూరియాసిటీగా ఉంటాడు, ఎప్పుడెప్పుడు ఫస్ట్ నైట్ చేసుకుందామానని. ఇంకా అలాంటి సమయంలో ఇందు అసలు విషయాన్ని చెప్తుంది. అత్తయ్య ఇలా దూరంగా ఉండమని చెప్పింది అంటే అసలు మొత్తం ఉల్టా పల్టా చేసేస్తాడు వంశీ. అదంతా అవన్నీ మనకి అలా జరగలేదు కదా ఇందు పెళ్ళి, నా మామయ్య లెక్క ప్రకారం ఏం చెప్పారో తెలుసా, పెళ్ళైన తర్వాత బాబు పాప పుడితే ఎత్తుకునైనా మనం తిరుపతి వెళ్ళొచ్చంట నా నాన్నగారు చెప్పారు. మామయ్య గారు ఎలా చెప్పారా, అత్తయ్య ఇలా చెప్పారు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుని అవన్నీ పక్కన పెట్టేసి భయాలన్నీ వదిలేసేయ్ రా ఇందు అని చెప్పేసి ఇందుని దగ్గరకు తీసుకుంటాడు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందన్నది రెండో రోజుకు కానీ మరి సౌందర్యకి అర్థం కాదు. తర్వాత ఇంకా రాత్రి అయిపోతుంది. రెండో రోజు తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత దేవుడా దేవుడా వాళ్ళిద్దరికీ మాత్రం ఎటువంటిది జరగకూడదు అని చెప్పేసి దండం పెట్టుకుంటుంది. ఇంకా శారద అక్కడే ఉన్న మీరా కూతురు జీవితం బాగుండాలి, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని చెప్పేసి తను కోరుకుంటుంది. ఇంకా రావడం రావడంతోనే డోర్ తీ మామూలుగా బయటికి రాకుండా అలానే ఉండేసరికి అనుమానం వస్తుంది సౌందర్యకి. సౌందర్యకి అనుమానం వచ్చి అసలు నేను చెప్పిన మాట ఈ కోడలి పిల్ల ఆచరించిందా లేదా, కనుక నా మాట కాదని వాడికి దగ్గరైతేనా నా విశ్వరూపం చూస్తుంది, పోనీలే కదా అని చెప్పి మర్యాద ఇచ్చాను, ఇప్పుడు మాత్రం ఇచ్చేదే లేదు అని చెప్పేసి చాలా సీరియస్గా ఉంటుంది. ఇంకా మార్నింగ్ అవ్వంగానే ఇందు బయటికి రాగానే బయటికి రాగానే సిగ్గుపడుతుండటం చూసి ఏదో జరిగింది అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని వెంటనే ఇందు మీద విశ్వరూపం చూపిస్తుంది అత్తయ్య. మొదటిసారి ఇందుకి మరి సౌందర్య విశ్వరూపం ఏంటో అర్థమవుతుంది. ఏయ్ నీకు అర్థం కాదా, నువ్వు చిన్న పిల్లవా, నీకు నువ్వు నోట్లో ఇల్లు కట్టుకుని చెప్పానుగా వాడికి దూరంగా ఉండమని చెప్పి, నువ్వు చేసిందేంటి, ఈ రామాయణం ఏంటి, అసలు ఫస్ట్ సారే నా మాట నీకు విలువ లేనప్పుడు, దేవుడి మీద గౌరవం లేనప్పుడు నువ్వా ఎంతో పెద్దింట్లో పుట్టావు, ఆచార వ్యవహారాలు అన్నీ తెలుసు అని చెప్పేసి అనుకున్నాను, పూర్తిగా ఇంత వరస్ట్గా ఉంటావని అనుకోలేదు అని చెప్పేసి చాలా కోపంగా ఈసడించుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది సౌందర్య. ఇంకా ఇందుకి ఒక్క నిమిషం మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అలా చూస్తుంటుంది, కళ్ళు కన్ను ఏడ్చుకుంటూ గబగబ పరిగెత్తుకుంటూ ఆ రూమ్లోకి వెళ్తుంది. అక్కడ మీరా, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. అమ్మా అమ్మా అత్తయ్య అత్తయ్య అంటుంది. అత్తయ్య ఏమన్నారే, ఆవిడ మామూలుగా మాట్లాడలేదు, నన్ను ఎంత కోపంగా ఎన్ని మాటలనిందో అనంగానే పెళ్ళైన మరుసటి రోజు ఇన్ని మాటలు అన్నప్పుడు తర్వాత తర్వాత నిన్ను ఎలా చూస్తారో ఏమో నాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి తల్లి కూతుళ్ళు ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర ఊర్లో లేకుండా ఉండడం వలన వన్ వీక్ తను తన ఫ్రెండ్స్తో టూర్కి వెళ్తుంది, ఏదో ప్రాజెక్ట్ రిపోర్ట్ పైన. ఇంకా రావడం రావడంతోనే మమ్మీ అని చెప్పేసి గట్టిగా వచ్చి అపూర్వని పట్టుకుంటుంది. ఏం అపూర్వ ఏంటే ఏ ఇన్ని రోజులు కనీసం ఫోన్ అన్నా చేయవా? నువ్వైతే మాత్రం చేసావా మమ్మీ? అక్కడ కూతురు ఎట్లా ఉందో ఏం చేస్తుందో ఇవన్నీ నీకు అవసరం లేదా అనగానే, ఏంటి అవసరం అనేది? ఇక్కడ ఏమన్నా చిన్న చిన్న విషయాలు నడిచాయా? ఎంత ఘోరమైన విషయం జరిగిందో తెలుసా? ఆ భూమికి ప్రాణాలు పోయేదాకా వచ్చింది. శుభం పోతే బాగానే ఉంటుంది కదా, నీకు ఇష్టమే కదా మమ్మీ అని చెప్పేసి అంటుంది నక్షత్ర. నాకు ఇష్టమే, కానీ అక్కడ దాని ప్రాణాలు పోలేదు, మీ నాన్నగారే కోట్లు ఖర్చు పెట్టి బతికిచ్చారు. అవునా, నాన్నగారు బ్రతికిచ్చారా? అవునమ్మా, బాంబే నుంచి డాక్టర్ని తెప్పించారు అని చెప్పేసి అంటుంది. ఇంతకీ ఇప్పుడు భూమి ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందంటావేంటి? దాని ఆయుష్ వందేళ్ళు చిత్రగుప్తుడు రాసేసినట్టున్నాడు. మళ్ళా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళింది. నాతో సేవలు మామూలుగా చేసుకోలేదు. నాతో దానికి పాలు తాగిపించుకుని తలకి మసాజులు చేపించుకుని, అబ్బో దాని పెత్తనం ఇలా అలా లేదనుకో నక్షత్ర అనంగానే, మమ్మీ నువ్వేనా దానికి సేవ చేసింది? చెయ్యక చస్తానా మీ నాన్నగారు చేయమంటేను అని చెప్పేసి అంటుంది. ఏదేమైనా సరే భూమిని చూడాలి మమ్మీ, భూమి వా ఆ గగన్ ఇంటికి వెళ్ళింది కదే అనంగానే, సరే మమ్మీ ఇప్పుడే వస్తానుండు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఇంకా అక్కడ అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అమ్మయ్య, భూమికి ఎలాగూ హార్ట్ సర్జరీ జరిగిపోయింది కాబట్టి పేషెంట్ అయిపోయింది, దాంతో నాకు డోకా లేదు. బావని ఎలాగైనా ట్రాప్ చేయాలి. బావని చూసి చాలా రోజులైంది. వెళ్ళి భూమి పేరు మీద పెట్టుకుని అక్కడికి వెళ్తాను. వెళ్ళి బావతో మాట్లాడతాను. త్వరలోనే ఇందు పెళ్ళైపోయింది కాబట్టి నా పెళ్ళికి ముహూర్తాలు పెట్టించమని ఆ శారదా ఆంటీని అడిగేస్తాను. అప్పుడు ఆంటీయే గగన్ని ఒప్పిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఈ డ్రెస్ ఎలా ఉంటుంది, ఈ డ్రెస్ ఎలా ఉంటుంది అని కబోర్డ్లో డ్రెస్లన్నీ తీసి చూసుకుంటూ ఉంటుంది. ఈ డ్రెస్ అయితే బావకు నచ్చుతుంది అని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకుంటుంది. తీసుకుని పక్కన పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు శారదకి ఫోన్ చేస్తాడు. శారద చెప్పండి అనగానే, శారద భూమి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. భూమి ఎలా ఉండడం ఏంటండి, తను కొన్ని రోజుల వరకు మంచం మీదే ఉండాల్సి వస్తుంది. పాపం భూమి, కానీ ఏం చేస్తుంది, దేవుడు తనని కాపాడాడు, అది మన అదృష్టం అనుకోవాలి. అవును శారద, భూమిని చక్కగా చూసుకోండి, చాలా మంచి అమ్మాయి, తనని ఇబ్బంది పడకుండా చూసుకో శారద, నువ్వు చూసుకుంటావని నాకు తెలుసు అనగానే, భూమి విషయం నేను చూసుకుంటానులేండి. ఇందు కాపురం ఎలా సాగుతుంది? అత్తవారింటికి వెళ్ళిందా? ఎలా ఉంది అని చెప్పి అడుగుతుంది. వెళ్ళింది శారదా, అమ్మాయికి నిన్న కార్యక్రమం అన్నారు, మీరా అక్కడే ఉంది అని చెప్పేసి అంటాడు. సరేనండి, వాడు చూస్తే బాధపడతాడు, ఉంటానండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది శారద. ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మరి భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి అలా కన్నీళ్లు పెట్టుకోవడం చూస్తాడు. ఏ తైతక్క, ఏంటి నీ కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయేంటి అని చెప్పి అడుగుతాడు. వెంటనే అక్కడ టిష్యూ పేపర్ తీసి కళ్ళ నీళ్ళు తుడుస్తాడు. నువ్వు బాధపడటమేంటి, లే లేచి కూర్చో అని చెప్పి నెమ్మదిగా కూర్చోబెడతాడు. నువ్వు ఏడుస్తున్నావా? ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ కంట్లో నీళ్ళేంటి, ఏం జరిగింది అని చెప్పి అనగానే ఏం లేదు ఏం లేదు అంటుంది. చూసావా, ఏం లేదు ఏం లేదు అందంటే ఏదో ఉందనే అర్థం, చెప్పు, నువ్వు చెప్తావా లేదా అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు, నాకు మా అమ్మ గుర్తొచ్చింది, అందుకే అట్లా కన్నీళ్ళు వచ్చాయి అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారి గగన్కి పాపం భూమి మీద జాలేస్తుంది. నిజమే కదా, నాకు ఒక్కరోజు మా అమ్మ ఆ రోజున లేకపోతే పూర్ణి నేను ఎంతగా బాధపడ్డామో, అలాంటిది భూమికి పాపం ఇంత పెద్ద సర్జరీ జరిగింది, వాళ్ళమ్మ లేదు అన్న ఫీలింగ్ తనకు ఉంటుంది కదా అని చెప్పి ఆ లోటు లేకుండా భూమిని చూసుకోవాలి, భూమిని ఎప్పుడు బాధ పెట్టకూడదు, అసలు తల్లి లో లేని లోటుని తనకు గుర్తు రాకూడదు అని చెప్పేసి ఇంకా భూమిని వేరే ట్రాన్స్లోకి తీసుకెళ్ళాలని చెప్పేసి చూస్తూ ఇంకా భూమి వంక చూస్తూ ఉంటాడు. ఏంటి తలతిక్క గారు అలా చూస్తున్నారు విచిత్రంగా అనగానే ఏ ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పేసి అంటూ ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే భూమి ఇంకా భూమితో ఏదో విషయం చెప్తూ ఉంటే పూర్ణి పరిగెత్తుకుంటూ ఒక ఫోటో తీసుకొస్తుంది. ఆ ఫోటోని అన్నయ్య అన్నయ్య నీ చిన్నప్పుడు ఫోటోరా అని చెప్పేసి వాడిది గగన్ది చిన్నప్పుడు చిన్న జుబ్బా వేసుకుని ముక్కు కారిపోతూ కొంచెం ఒక రకంగా ఉంటాడు. ఆ ఫోటో తనకి డైరీలో ఎక్కడ దొరుకుతుంది పూర్ణికి. పరిగెత్తుకుంటూ తీసుకొచ్చి చూపించబోతూ ఉంటే ఏ పూర్ణి అని చెప్పి అనే లోపల భూమికి ఆ ఫోటో ఇస్తుంది. అన్నయ్య ఫోటో చూడు భూమి ఎలా ఉందో అనగానే అది చూసి పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుతూ ఉంటుంది. ఏ భూమి ఏం చేస్తున్నావు, ఎందుకలా నవ్వుతున్నావు అని చెప్పేసి మొహం మారం చేస్తూ ఉంటాడు. ఇంకా గగన్ మొహం చూసి భూమి ఇంకాస్త ఎక్కువగా నవ్వుతూ ఉంటుంది. ఆ ఫోటోను చూసి పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏ భూమి నవ్వకు, నవ్వితే కదిలిపోతావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం పర్వాలేదు, మనసు ప్రశాంతంగా ఉంది, ఛీ చిన్నప్పుడు ఇలా ఉన్నారా మీరు అని చెప్పేసి ఓ పక్క నవ్వు ఆపుకోలేక మరి ఓ పక్క నవ్వుతూ ఆ ఫోటో నాకు ఇవ్వు ఇవ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అయినా భూమి ఇవ్వకుండా ఇది నేను ఇది చూసుకుంటూ ఉంటే పద్దాకా నవ్వొస్తూ ఉంటుంది. ఉన్నాయండి అని చెప్పాను కానీ మరీ నీకు నేనంత కామెడీ పీస్లా కనిపిస్తున్నానా అని చెప్పేసి గగన్కి కూడా భూమి అలా నవ్వుతుంటే తనకు కూడా నవ్వొస్తుంది. ఇంకా ఇద్దరు అలా ఒకరికొకరు నవ్వుతూ ఉంటే పూర్ణి కూడా పూర్ణి అన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఏంటి అని చెప్పనే లోపల ఒకసారి చూడు ఎవరొచ్చారో అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే చిన్న క్యారీ బ్యాగ్ తీసుకుని నక్షత్ర పైకి వస్తుంది. నక్షత్ర అలా గగన్ భూమి ఇద్దరు పగలబడి నవ్వుతూ ఉంటే చూసి షాక్ అవుతుంది. ఈ ఈ భూమి బావకింత దగ్గరగా ఉందేంటి, బావ కూడా భూమితో ఇంత క్లోజ్గా మూవ్ అవుతూ ఇంత నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారేంటి, ఈ ఆపరేషన్ ఏదో నా చావుకొచ్చినట్టుందే, అసలు ఎప్పుడు నేను ఇంతగా చూడలేదు, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని చెప్పేసి రాంగ్ టైంలో వచ్చి బుక్ అయిపోయానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏంటి ఇలా వచ్చావు అని చెప్పేసి అడుగుతాడు గగన్. భూమిని చూడటానికి వచ్చాను. ఓ నన్ను చూడటానికి వచ్చావా, నిజంగా నన్ను చూడటానికే వచ్చావా అని చెప్పి అడుగుతుంది. అదేంటి అలా మాట్లాడుతావు, మా నాన్నగారు నీ ప్రాణాలు బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి బాగు చేపించారు కదా, ఎలా ఉన్నావో చూద్దామని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి అపూర్వ కళ్ళు పెద్దవి చేసి, ఏంటి నీ కళ్ళు చల్లబడలేదా, నువ్వు ప్రశాంతంగా లేవా, నన్ను ఇంకా ఇంకా అణగదొక్కాలని చూస్తున్నావా, కలలో నువ్వే వస్తున్నావు, బయట నువ్వే వస్తున్నావు, నీ కూతుర్ని బాధ పెడుతున్నానని నీ ఆత్మ ఘోషిస్తుందేమో, ఇంకా ఇంకా బాధ పెడతాను, దాన్ని ఇంకా ఇంకా ఏదో ఒకటి చేస్తాను, లేకపోతే నాతోనే సేవలు చేపించుకుంటుందా అని కళ్ళు పై చేసి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్, అయినా పైకెందుకు వచ్చావు, కిందకు వచ్చేవాడిని కదా నేను అని చెప్పి అంటాడు. ఏంటి బావా నేను వస్తేనే అలా ఇదైపోతున్నావు, మీరు ఇంత ఆనందంగా ఉన్నారు అని నాకు తెలీదు అనగానే, పూర్ణి అంటుంది, ఆనందం ఏంటి నక్షత్ర, భూమి పరిస్థితి ఎంత ఘోరమైందో తెలుసా? పాపం ఇప్పుడే కోలుకుంటుంది. అన్నయ్య తన కోసం మొక్కు తీర్చుకున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓహో, అక్కడి దాకా వెళ్ళిందా? భూమి కోసం మొక్కులు కూడా మొక్కావా బావా అని చెప్పి అనగానే, అవును, భూమి కోసం ఏమైనా చేస్తాను, ఎంతైనా చేస్తాను, తను నా ప్రాణం కాపాడింది, నా ప్రాణదేవత అనగానే, బాగుంది బావా డైలాగు, నీకు ప్రాణదేవత, మరి నేను, మరి నువ్వు అంటే నువ్వు నువ్వే, భూమి కంటే నాకేమీ ఎక్కువ కాదు, భూమిని నాకు మొద ఫస్ట్ అని చెప్పేసి అంటాడు. అలా నక్షత్రం ముందు భూమిని పొగుడుతూ ఉంటే భూమికి భూమికి చాలా సంతోషంగా ఉంటుంది. ఒకప్పుడు బావ నన్ను పూచిక పుల్లలాగా, ఒకప్పుడు గగన్ గారు నన్ను పూచిక పుల్లలాగా తీసేసేవారు. కానీ ఇప్పుడు ఆయన స్థా ఆయన గుండెల్లో నా స్థానం ఎంతుందో నక్షత్ర వస్తే కానీ తెలియలేదు. నక్షత్ర రావటం మంచిదైంది. బావ నన్ను గగన్ గారికి నేనంటే ఇష్టం అన్నది తెలుస్తోంది అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా భూమిని గగను ఇష్టపడుతున్నాడన్న విషయం మరి నక్షత్రకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఒక మనిషిని ప్రాణాతి ప్రాణంగా ఇష్టపడుతున్నారు అంటే ప్రేమ లేకుండా మాత్రం అది ఎవరు తరం కాదు అని చెప్పేసి, బావా నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. నాతో ఏం మాట్లాడాలో చెప్పు ఇక్కడే అని చెప్పి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. అప్పుడే నేను పెట్టిన.